వెనకటి కాలంలో గేదెలు ఇంతే పక్కన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ జున్ను పాలు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు సిటీలో ఎలా అయిపోయిందంటే జున్ను పాలు అన్న మాట కూడా వినిపించడం లేదు. సో మా పెద్దోడికైతే బాగా జున్ను పాలు అంటే బాగా ఇష్టం అనమాట. సో వాళ్ళని అడిగి వీళ్ళని అడిగి దొరకట్లేదని చెప్పేసి డిసైడ్ అయ్యి లాస్ట్కి నేనైతే జున్ను పౌడర్ ఆర్డర్ పెట్టేసుకున్నాను. సో ఇప్పుడు అదే ప్రిపరేషన్ చూపిస్తున్నాను. నేనైతే 1 లీటర్ పాలు తీసుకున్నాను. 1 లీటర్ పాల్లో 2 ప్యాకెట్స్ జున్ను పౌడర్ కలిపాను. ఇందులో కొంచెం ఇలాచి, బెల్లం, మిరియాల పొడి వేసాను. సో మా పెద్దోడు ఏంటంటే అవి నోటికి తగులుతుంటే తినడనమాట. సో అందుకని చెప్పేసి నేనైతే వడగట్టేశాను. ఇలా కుక్కర్లో వాటర్ పెట్టేసుకొని ఒక స్టాండ్ ఉంటే పెట్టేసుకొని ఆ పౌడర్ అనేది మనం పాలల్లో కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఒక 20-25 మినిట్స్ స్టీమ్ పెట్టాలన్నమాట, ఆవిరి కుడికించాలి. సో నేనైతే విజిల్ తీసేసి పెట్టేశాను. నార్మల్గా హాఫ్ లీటర్ పాలు అయితే ఒక 15-20 మినిట్స్ అయితే అయిపోతుంది. లీటర్ పాలు కాబట్టి కొంచెం టైం పట్టిందనమాట. సో ఇలా చాకుతో ఇలా ఒకసారి మనం గుచ్చి చూస్తే ఏం అంటుకోకపోతే ప్రిపేర్ అయినట్టే. సో ఫైనల్గా అయితే జున్ను రెడీ అయిపోయింది. ఎన్ని రోజుల నుంచి జున్ను కోసం వెయిట్ చేస్తున్నాడో పాపం. సో ఫైనల్గా అయితే జున్ను తినిపించేశాను. ఇప్పుడైతే ఎవరిని అడగాల్సిన పని లేదండి, డైరెక్ట్ ఆర్డర్ పెట్టేసుకొని ఇలా జున్ను ప్రిపేర్ చేసుకొని తినండి, సూపర్ ఉంటుంది.
తొందర తీసుకురా. బాగుంది. బాగుంది.